జై కృష్ణ. పాపం చేసిన వారికి పాపం ఎందుకు అంటదు? వారు ఏమి చేస్తుంటారు అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఓ అర్జున, ఒకసారి ఓ రాజు బ్రాహ్మణుల కోసం విందు ఏర్పాటు చేశాడు. పంక్తి చివరిలో కూర్చున్న బ్రాహ్మణుడికి రాజు భోజనం వడ్డిస్తున్న సమయంలో ఒక గద్ద చనిపోయిన పాముని పట్టుకొని అక్కడి నుంచి ఎగిరింది. ఆ చనిపోయిన పాము విషపు బొట్లు కొన్ని బ్రాహ్మణుడి భోజనంలో పడ్డాయి. దాంతో ఆ బ్రాహ్మణుడు మరణించాడు. యమలోకం నుంచి యమధర్మరాజు ఇదంతా చూస్తున్నాడు. బ్రహ్మహత్య పాపం ఎవరికి ఇవ్వాలి అని ఆలోచనలో పడ్డాడు. పాపం లేదా పుణ్యం అనేది కేవలం చర్య మీద మాత్రమే కాకుండా ఆ చర్య వెనుక ఉన్న ఉద్దేశం మీద కూడా ఆధారపడి ఉంటుంది. రాజుకు తెలియనే తెలియదు ఆహారంలో విషం ఉందని. మరి ఆ గద్ద కూడా పామును చంపి తన పిల్లల కోసం ఆహారం తీసుకువెళ్తున్న సమయంలో జరిగింది. ఇక పాము అయితే అప్పటికే చనిపోయింది. ఈ విషయంలో యమధర్మరాజు వద్ద ఎలాంటి సమాధానం లేదు. కొన్ని నెలల తర్వాత ఆ రాజుని కలవడానికి కొందరు బ్రాహ్మణులు వచ్చారు. వారు ఒక స్త్రీని రాజభవనానికి దారి అడిగారు. ఆ స్త్రీ రాజభవనానికి దారి చూపించింది. ఆ తర్వాత ఆమె, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆ రాజు మీలాంటి బ్రాహ్మణులకు విషం కలిపిన ఆహారం పెట్టి చంపేస్తాడు అని అన్నది. ఆమె ఆ మాటలు అనగానే యమధర్మరాజు ఆమెకు బ్రహ్మహత్య పాపం ఇచ్చాడు. యమదూతలు దీనికి కారణం అడిగినప్పుడు యమధర్మరాజు ఇలా చెప్పాడు. చూడండి, బ్రాహ్మణ హత్యతో రాజుకు గాని, గద్దకు గాని, పాముకు గాని ఎలాంటి ఆనందం కలగలేదు. కానీ ఈ విషయం చెప్పడం ద్వారా ఆ స్త్రీకి మాత్రం ఆనందం కలిగింది.